హర హర శివ శివా సాంబ శివా నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయె సాంబ శివా నీదు మహిమ ఎవ్వరికీ తెలియదాయె హర హర శివ శివా హర హర శివ శివా గంగాజలము తెచ్చి నీకు అభిషేకము చేద్దామంటే గంగాజలము తెచ్చి నీకు అభిషేకము చేద్దామంటే గంగాజలముల చేప కప్పలు ఎంగిలంటున్నాయి శంభో గంగాజలము చేప కప్పలు ఎంగిలంటున్నాయి శంభో హర హర శివ శివ హర హర శివ శివ సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయె హర హర శివ శివ ఆవు పాలు తెచ్చి నీకు అభిషేకము చేద్దామంటే ఆవు పాలు తెచ్చి నీకు అభిషేకము చేద్దామంటే ఆవు పాల లేగ దూడ ఎంగిలంటున్నాయి శంభో ఆవు పాలు లేక దూడలెంగిలంటున్నాయి శంభో హర హర శివ శివ హర హర శివ శివ సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయె హర హర శివ శివ తుమ్మి పూలు తెచ్చి నీకు తుష్టిగా పూజింతునంటే కొమ్మ కొమ్మన కోటి తుమ్మెదలెంగిలంటున్నాయి శంభో తుమ్మి పూలు తెచ్చి నీకు తుష్టుగా పూజింతునంటే కొమ్మ కొమ్మన కోటి తుమ్మెదలెంగిలంటున్నాయి శంభో అప్పుడు బహు ఇష్టం అంటివి శంభో హర హర శివ శివ హర హర శివ శివ సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయె సాంబ శివ నీదు మహిమ ఎవ్వరికీ తెలియదాయె హర హర శివ శివ హర హర శివ శివ సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయె హర హర శివ శివ హర హర శివ శివ.